అందరికీ నమస్కారం. నాగబాబు గారు ఏదైనా ఇష్యూ ఉంటే వెంటనే స్పందిస్తారు. ఆయన సినిమా నటుడు, ప్రస్తుతం అయితే జనసేనకు సంబంధించిన కీలకమైన బాధ్యతలో ఉన్న వ్యక్తి, ఆయన ఎమ్మెల్సీ కూడా. ఆయన కొంచెం లేట్గా స్పందించారు శివాజీ విషయంలో. స్పందించి ప్రతి ఓడు కూడా ఎవడిష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడో, ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి మీకెందుకురా, వాళ్ళు ఇష్టం వచ్చిన డ్రెస్సులు వాళ్ళు వేసుకుంటారు అని చెప్పి ఆయన చెప్పారు. ఓకే, దాన్ని కాదంటలేదు. ఆయన భావస్వేచ్ఛ ఆయనకుంది. అలాగే ఎవడ భావస్వేచ్ఛ వాళ్ళకి ఉంటుంది కదా, మా భావస్వేచ్ఛ కూడా మాకు ఉంటుంది కదా. So okay. మానవుడు అనేవాడు సంఘజీవి అని చెప్పి ఒక సొసైటీలో ఒక సమూహంలో జీవించే సంఘజీవి అని చెప్పి అరిస్టాటిల్ చెప్పాడు అనుకుంటాను, నాకు ఉన్న మిడిమిడి జ్ఞానం కొలిది. అటువంటి పరిస్థితుల్లో కొంతమంది చెప్తారు, చెప్పక తప్పని పరిస్థితులు కొన్ని వస్తాయి. ఊళ్ళో ఉండి నా ఇల్లు నేను తగలబెట్టేసుకుంటాను ఇప్పుడు అని చెప్పి రెండు కొవ్వొత్తులు పట్టుకొచ్చో లేకపోతే దీపాలు పట్టుకొచ్చో కొంప తగలబెట్టేసుకుంటాం అంటే చుట్టుపక్కల వాళ్ళు ఊరుకుంటారా? ఈడు కొంప తగలబడిపోతే మొత్తం చుట్టుపక్కల ఉన్న కొంపలన్నీ తగలబడిపోతాయి. అదే సందర్భంలో నేను తమలైన పెట్టింది మిమ్మల్ని అవమానించడానికో ఇంకో విధంగా కాదు. మీరు మా కుటుంబానికి సన్నిహితులు, మీ నాన్నగారు మా నాన్నగారు కూడా ప్రయాణ స్నేహితులు. అటువంటి పరిస్థితిలో ఈ తమ్మునైలు ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, రెండే రెండు సిచ్యువేషన్లు జరుగుంటే ఎక్స్ట్రాడినరీగా ఉండును. ఒకటి, మీ అమ్మాయి అంతకుముందు ఏదో ఉగాదికి ముందు రోజున ఎక్కడో పప్పులో దొరికింది, ఆ గొడవలన్నీ తీసేద్దాం. మీ అన్నయ్య గారి అమ్మాయిలకి సంబంధించిన పెళ్ళిళ్ళు గొడవలు కానీ, మీ అమ్మాయి పెళ్ళి గొడవలు కానీ, అవి ఏవి పర్సనల్ ఇష్యూస్ నేను ఎత్తుకోవట్లేదు. జిమ్ ట్రైనర్ మీద ఎక్కి కూర్చున్నప్పుడు మీరు కేకేసి ఒక లెంపకాయ కొట్టి అది సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఉన్నారనుకోండి, ఎక్స్ట్రాడినరీగా ఎంత బాధ్యతగా పెంచుకుంటున్నాడు కూతుర్ని అని చెప్పి అనిపించను. రెండోది, మీ అమ్మాయిని రాఘవేంద్రరావు నడుము పట్టుకున్నారు. క్యాజువల్గా చెయ్యేత్తం, భుజం మీద చెయ్యేత్తం, నెత్తి మీద చెయ్యేత్తం, ఆశీర్వదించం అవన్నీ వేరు. ఆ రాఘవేంద్రరావు అనే వ్యక్తి ఎంత గట్టిగా పట్టుకున్నాడంటే చాలా ఇడిపించుకుని ఇడిపించుకుని ఇడిపించుకుంది ఆ అమ్మాయి, నిహారిక అనే అమ్మాయి, నాగబాబు గారి కూతురే.
పోనీ ఇడిపించుకున్నావు, సారీ అంకుల్ నాకు నచ్చలేదు అని చెప్పేసి వెళ్ళిపోతే ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉండు. మళ్ళీ వెళ్ళి అతని వెనకాల చేరి అతని తలకే బాగా తన బాడీ అంతా టచ్ అయ్యేలాగా పెట్టి అంత సేపు మాట్లాడవలసిన పని ఉందనేది నాకు అర్థం కాలేదు. అప్పుడే కానీ రాఘవేంద్రరావు చాచి పెట్టి ఒక లెంపకాయ కొట్టుంటే కోటి మందికి ఈ మెసేజ్ వెళ్ళు, కోటి మంది వ్యూవర్స్ చూద్దరు. అటువంటి పని ఏమీ చేయకుండా ఇప్పుడు వచ్చి ఆడెవడో మాట్లాడాడు, ఈడెవడో మాట్లాడాడు. అతను మాట్లాడిన మాటలు అయితే కరెక్టే, కానీ అందులో పలికిన పదాలు కొన్ని ఉన్నాయి, అవి మాత్రం కొంచెం ఎబ్బెట్టుగా, అసభ్యంగా, అసౌకర్యంగా ఉన్నాయి. కాబట్టి అతను 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు చెప్పాడు సారీ. ఇంకెన్నిసార్లు చెప్పాలండి? చెప్పేద్దామని పోనా అండి శివాజీ గారిని? ఎందుకు వచ్చిందంటే మన ఇంట్లో జరుగుతున్న విషయాల గురించి మనం కొంత పోరాటం చేయాలి, మనల్ని మనం సంస్కరించుకోవాలి. ముందు రామకృష్ణ పరమహంస గారు చెప్పినట్టు మానవుడు సంఘజీవని చెప్పి అరిస్టాటిల్ చెప్పాడని చెప్పినట్టే రామకృష్ణ పరమహంస గారు కూడా స్వీట్ తినొద్దని చెప్పి ఒక అమ్మాయి వస్తే, నా కొడుకు రోజు స్వీట్లు తినేస్తాడంటే, బెల్లం తినేస్తాడు, పందారు తినేస్తాడంటే ఆడికి చెప్తాను 10 రోజులు తెప్పించుకున్నాడంట. అదేవిధంగా మనం కూడా ప్రవర్తించాలి, కానీ మనం కూడా మూర్ఖుల కింద ఆ సినిమా డైరెక్టర్ కేవీ రాఘవేంద్రరావు లాగా ప్రవర్తించి ఎంతవరకు సమాజం అనేది ఒకసారి నాగబాబు గారే ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే గరికపాటి నరసింహరావు వృత్తంలో కానీ గతంలో జరిగినాయి, ఆయన చిరంజీవి గారి ఎపిసోడ్లో ఆయన మాట్లాడిన మాటలు కానీ, లేకపోతే ఆడవాళ్ళ విషయంలో ఆయన మాట్లాడిన మాటలు కానీ, ఇవన్నీ కూడా కొంతమంది వైరల్ చేస్తున్నారు. చిరంజీవి గారి విషయంలో మాట్లాడినప్పుడు తక్షణం స్పందించిన ఈ నాగబాబు ఇప్పుడు ఈ విషయంలో ఎందుకు ఇంత లేట్ చేశాడు అనేది నేను క్వశ్చన్ చేయట్లా. కాకపోతే కొంతమంది క్వశ్చన్ చేస్తారు, మా డ్రెస్సు మా ఇష్టం మా ఇష్టం అని చెప్పి. ఊరు మధ్యలో ఉంటే కొంప తగలెట్టేసుకుంటారా మీరు? తగలెట్టేసుకుంటే ఊరుకుంటారా? రాళ్ళతో కొట్టి చంపేస్తారు మిమ్మల్ని, కర్రలతో కాదు. అదొకటి గుర్తుంచుకుని సభ్య సమాజంలో బతుకుతున్నాం అనే విధంగా ప్రవర్తిస్తే అందరికీ మంచిది. నమస్కారం, రామానుజరావు, జై హింద్.